మరి అప్పుల బాధ నుండి బయటపడాలంటే లవంగాలతో ఇలా పూజ చేయండి ఆ పూజ ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం అయితే కొన్ని లవంగాలను తీసుకుని ఆ లవంగాల పైన చిన్న తల ఉంటుంది మరి ఆ తలను పొడి చేయకుండా చక్కగా తీయండి వాటిని కప్పులో వేసుకుని ప్రతిరోజు లక్ష్మీ నరసింహస్వామి పూజ చేస్తున్న సమయంలో స్వామివారికి ప్రసాదంగా పానకం పెడతాం అయితే ఒక గ్లాసులో నీళ్లు తీసుకుని లవంగాల తలలను మరియు చిటికెడు పసుపు వేయాలి ఆ ద్రవాన్ని స్వామివారికి ప్రసాదంగా పెట్టండి ఆ తర్వాత ఇలా నలభై ఒక రోజులు ఇలా చేశారంటే ఎంత పెద్ద రుణ బాధలైనా తీరిపోతాయి ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ని సబ్స్క్రైబ్ చేయండి ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి